Tirumala laddu వివాదం కొత్త టర్న్ తీసుకుంది. ఈ క్షేత్రాన్ని సందర్శిస్తాను, శ్రీవారిని దర్శనం చేసుకుంటాను అంటూ ప్రకటించినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు తన పర్యటనని రద్దు చేసుకున్నారు. ఇప్పుడు చూస్తే కనుక లడ్డూ ప్రసాదంలో కల్తీ చోటు చేసుకుందా లేదా అనేటటువంటి వివాదం ఎటొచ్చి ఇప్పుడు ఎవరు పైచేయి సాధించారు, ఈ వివాదం వల్ల ఎవరికి రాజకీయ లబ్ధి చేకూరింది అనే విధంగా మలుపు తీసుకుందనే చెప్పాల్సి ఉంటుంది. మొదటి నుంచి జూలై నెలలో దీనికి సంబంధించినటువంటి కల్తీకి సంబంధించినటువంటి ల్యాబ్ రిపోర్టులు రావడము, వాటికి నిర్ధారించుకోవడము ప్రభుత్వం, అయితే సెప్టెంబర్ నెలలోనే దాన్ని ప్రకటించడం, అంటే దాదాపు రెండు నెలలు వేచి చూసిన తర్వాత ఆ సందర్భంగా పెను వివాదానికి దారితీయడము, దేశవ్యాప్తంగానూ రాష్ట్ర స్థాయిలోనూ రాజకీయ విమర్శలు రావడము, అన్ని రాజకీయ పక్షాలు దీనిని తమ ఓన్ చేసుకుని తమ తమ కోణాల్లో లబ్ధి పొందేందుకు ప్రయత్నించడము, దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పొలిటికల్గా పెద్ద విపత్తుగా లేదంటే అపాయంగా పరిణమించడంతో జగన్మోహన్ రెడ్డి స్వయంగా రంగంలోకి దిగి లడ్డు కల్తీ జరగలేదు, లడ్డు కల్తీ అనేది చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి సృష్టి అని వాదనను బయటికి తీసుకురావడము, తర్వాత శ్రీవారి పట్ల తనకి విశ్వాసం ఉంది అని ప్రకటించుకుంటూ స్వామివారిని దర్శనం చేసుకుంటానండము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాయకులు పెద్ద ఎత్తున మోహరించేందుకు ప్రయత్నాలు చేసుకోవడము, ఇదంతా లా అండ్ ఆర్డర్ ఇష్యూగా మారుతుంది అనే భావన వ్యక్తం కావడము, దాంతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, మరోవైపు చూస్తే కనుక భారతీయ జనతా పార్టీ శ్రీవారి పట్ల విశ్వాసాన్ని ప్రకటిస్తూ జగన్మోహన్ రెడ్డి సంతకం చేయాలి, సంతకం చేసి డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఆయన దర్శనం చేసుకోవాలి అంటూ ఆ డిమాండ్ని ముందుకు తీసుకురావడం. నిజానికి ఈ డిమాండ్ పక్కన పెట్టినా ముప్పై ఏళ్ల నుంచి ఈ సంప్రదాయం అనేది ఆనవాయితీగా ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అధినేతగా ఉన్నప్పుడు దాన్ని ఏం పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు లడ్డూ ప్రసాద వ్యవహారం అనేది కాంట్రవర్సీ కావడము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా దెబ్బతీసేందుకు అవకాశం చేకూరడము, దీంతో జగన్మోహన్ రెడ్డి యొక్క మత విశ్వాసాలని ప్రశ్నిస్తూ ఆయనకి శ్రీవారి పట్ల విశ్వాసం ఉంటే కనుక డిక్లరేషన్ ఇవ్వాలనేటటువంటి డిమాండ్ని పెద్ద ఎత్తున లేవనెత్తడము, ఇప్పుడు దీన్ని అంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రయోజనాల కోసమే ఈ మొత్తం వ్యవహారాన్ని బయటికి తీసుకొచ్చారు. శ్రీవారిని దర్శనం చేసుకోవాలన్నటువంటి తన ఇష్టాన్ని కూడా రాజకీయం చేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాను తిరుమల పర్యటనని విరమించుకుంటున్నాను, తిరుమల పర్యటన చేయకుండా నోటీసులు ఇచ్చారు అన్నారు. నోటీసులు కాదు, నిజానికి సెక్షన్ థర్టీ విధిస్తూ ఎవరు పది మంది గుమ్మికూడకూడదు, నాయకులు దీనిపైన తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి దర్శనానికి వచ్చినప్పుడు ఆయన వెంట నడవకూడదంటూ తిరుపతి పోలీసులు సెక్షన్ థర్టీని అమలు చేయడం అనేది జరిగింది.
ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్పొరేటర్లకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులకు, ఈ మాదిరిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అనేక మంది శ్రేణులకు ఈ మాదిరిగా నోటీసులు ఇవ్వడం. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల తిరుపతి సందర్శన సందర్శనకు సదరు కార్యక్రమానికి అనుమతి లేనందున మీ ఆధ్వర్యంలో కార్యకర్తలతో మరియు మీ సొంత వాహనాలలో బయలుదేరి తిరుపతికి చేరుకుని వారు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం. కావున అనుమతి లేని పై తెలిపిన కార్యక్రమం అందు పాల్గొనడం చట్టరీత్యా వ్యతిరేకమని తెలియజేస్తూ ఇవ్వబడుతున్న నోటీసు.
ఇంకా డిక్లరేషన్కి సంబంధించి కూడా ఇప్పటికే ఒక ప్రకటన అధికారికంగా కాకపోయినప్పటికీ ఆయన వచ్చినప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ తీసుకునే శ్రీవారి దర్శనానికి అనుమతిస్తామన్నారు. ఈ నేపథ్యంలో ఆయన పర్యటన అంటే ఆయన పొలిటికల్గా టీడీపీ చేస్తున్నటువంటి దాడిని తప్పు అంటే తట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పు చేయలేదు, తాను శ్రీవారిని దర్శనం చేసుకోవడం ద్వారా తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలనేటటువంటి ఒక ప్రయత్నం పొలిటికల్ స్ట్రాటజీస్లో ఎదురు అంటే ఎదురు దాడిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇది మళ్ళీ ఇంకో వేరే టర్న్ తీసుకుని లాండ్ ఆర్డర్ టర్న్ తీసుకున్నా, లేదంటే తిరుమలకి ఒక దాడిగా తన అనుయాయులతోటి వెళ్ళాడు అంటే అది మత విశ్వాసాలని ఎదుర్కొనేందుకు ప్రయత్నం చేస్తున్నాడు అనేటటువంటి భావన వ్యక్తమైతే కనుక ఏదైనా గందరగోళం చోటు చేసుకుంటే మరి వైఎస్ఆర్సీపీకి ఇంకో రకమైనటువంటి ఇబ్బంది ఏర్పడుతుంది. కనుక ఇది ఏ రకంగా చూసినా ఆ ప్రయోజనాలు నెరవేరవు అనేటటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి విరమించుకున్నారు అనేది టీడీపీ వాదనగా ఉంది. అయితే ఆయన చేస్తున్నటువంటి ఆయన బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి తన పర్యటన రద్దు మీద ఒక ప్రకటన చేస్తూనే తాను ఇంట్లో బైబిల్ని చదువుతాను, అయితే తాను బహిరంగంగా మాత్రం ఆలయాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లోని క్రతువుల్లోని పాల్గొంటాను అంటూ బహిరంగంగా ప్రకటన చేశారు. అంటే తాను క్రిస్టియన్ మత విశ్వాసాలని అవలంబిస్తున్నాను అని చెబుతూనే హిందూ మత విశ్వాసాల పట్ల తనకి గౌరవం ఉంది అని చెప్పి చెప్పడము, తర్వాత అదే సందర్భంలో ఒక రాజకీయ కోణాన్ని కూడా పైచేయి సాధించేందుకు తాను అంటే ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తాను శ్రీవారిని దర్శనం చేసుకుంటానంటేనే తెలుగుదేశం ప్రభుత్వము అడ్డంకులు సృష్టిస్తుందంటే సామాన్యమైనటువంటి దళితుల సంగతి ఏంటి అని ప్రశ్నించడం ద్వారా ఆయన ఒక ఒక రాజకీయ మైలేజ్ సాధించడానికి ప్రయత్నం చేశారనే చెప్పాలి. ఎందుకంటే దేవుడి దగ్గర దర్శనానికి మాజీ ముఖ్యమంత్రి కానీ సామాన్యుడు కానీ ఒకటే. అందువల్ల దళితులు సందర్శన చేస్తారు అంటే ఎవరన్నా అభ్యంతరం చెప్తారా అంటే హిందూ మత విశ్వాసాలతోటి గౌరవించేటటువంటి వాళ్ళు వేరే మతం వాళ్ళు అయినా సరే దర్శించుకునేటటువంటి హక్కు అధికారం ఉంటుంది. ఎందుకంటే దేవుడి దగ్గర అందరూ సమానంగానే ఉంటారు. అందువల్ల అయితే ఈ పొలిటికల్ టర్న్ ఇస్తూ ఒక వర్గాన్ని తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా రెచ్చగొట్టాలనేటటువంటి ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారని తెలుగుదేశం చెప్తుంది. ఏదైనా ఇప్పుడు ఓవరాల్గా కల్తీ ప్రసాదం లడ్డు అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు ఎవరు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించిందా, తెలుగుదేశం పార్టీ అనుకున్నటువంటి రాజకీయ లక్ష్యాన్ని సాధించిందా అనేటటువంటి ఒక కొత్త టర్న్ తీసుకుంది. ఎందుకంటే లడ్డూ ప్రసాదం విషయంలో మాత్రం ప్రజలు సామాన్యమైనటువంటి భక్తుల్ని దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అనేటటువంటి విషయాన్ని వాళ్ళు అంగీకరిస్తున్నారు. సామా మెజారిటీ ప్రజలైతే లడ్డూ ప్రసాదం విషయంలో కల్తీ జరిగింది అనే చెప్తున్నారు. ప్రభుత్వం ఆ వాదనని సపోర్ట్ చేస్తుంది. నాలుగు ట్యాంకర్ల కల్తీ నెయ్యిని వాడారు, ఆ తర్వాతే చెకింగ్కి పంపిస్తే ల్యాబ్లు నిర్ధారించినవి దీంట్లో జంతు అవశేషాలతో కూడినటువంటి కొవ్వు, ఆ తర్వాత ఆయిల్ ఆయిల్కి సంబంధించినటువంటి పామ్ ఆయిల్ కావచ్చు, లేదంటే ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు కావచ్చు, పొద్దుతిరుగుడు గింజలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర అనేక పదార్థాలతో కూడినటువంటి కొవ్వులు, దీనికి కొవ్వులు ఆ నూనెలకు సంబంధించి కల్తీ జరిగిందని నిర్ధారించాయని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ప్రా ఓవరాల్ భక్తులు మాత్రం కల్తీ జరిగిందనే దాన్నే నమ్ముతున్నారు. అదే సమయంలో చూస్తే కనుక ఇంకొక విషయాన్ని కూడా ప్రజలు పరిగణనలోకి తీసుకుంటున్నారు. ఇది రాజకీయ ఉద్దేశాలతోటే బయటపెట్టారు అనే విషయాన్ని కూడా అంగీకరిస్తున్నారు. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి టైంలో కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి సంస్థ కల్తీ ఆవు నెయ్యిని సరఫరా చేసిందని చెప్తూనే చంద్రబాబు నాయుడు రెండు రో నెలలు వేచి చూసిన తర్వాత దీన్ని బహిరంగం పరచడంలోని పొలిటికల్ ఉద్దేశాలు ఉన్నాయనే అంశాన్ని కూడా ప్రజలు అంగీకరిస్తున్నారు. ఓవరాల్గా చూస్తే కనుక ఈ రెండు పక్షాలుకి పొలిటికల్ మైలేజ్ని పరిగణనలోకి తీసుకునే ఈ విషయాన్ని పెద్దది చేస్తున్నారు అనే విషయంలో ఎటువంటి సందేహాలు లేవు. ప్రజలు కూడా ఆ కోణంలోనే స్పందిస్తున్నారు. అందువల్ల పెద్ద ఎత్తున రాద్ధాంతంగానే రాజకీయ పార్టీల మధ్య రాద్ధాంతంగా రాజకీయ పార్టీల వివాదంగా మారుతుంది తప్ప భక్తులు మాత్రము ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఇప్పుడు బయట పెట్టడంలో ఉద్దేశాలు ఏంటి అన్న విషయంలో చాలా స్పష్టంగానే ఉన్నారు. ఒకటి, తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీని పూర్తి స్థాయిలో దెబ్బతీయాలి, మతంతో ముడిపడినటువంటి మత విశ్వాసాలతో ముడిపడినటువంటి ఇష్యూ కాబట్టి ఆ రకంగా కోణంలో లెక్కలు వేసుకుంటూనే బయటపెట్టింది. జగన్మోహన్ రెడ్డి మరోవైపు చూస్తే గతంలో జరిగినటువంటి కాంట్రాక్ట్ తప్పుదెమో ఎలా ఉన్నప్పటికీ తాను బయటపడాలనేటటువంటి ఉద్దేశంతో తిరుమల పర్యటన చేపట్టడము, తర్వాత అసలు కల్తీయే జరగలేదని చెప్పడము, ఇదంతా జరిగింది. మరోవైపు ఈ ఇష్యూలో ఇది నిజానికి వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ ఇష్యూగా మారుతున్నటువంటి నేపథ్యంలో అసలు మతం అంటే, హిందూ మతం అంటే తమకు ఉండేటటువంటి పేటెంట్ రైట్ ఎక్కడికి పోతుందో అనే ఉద్దేశంతో స్థానికంగాను వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా రంగప్రవేశం చేసి కల్తీని విషయంలో అటు ఇటు తేల్చాల్సిందే అంటూ ఇది దీన్ని అంటే వైఎస్ఆర్సీపీని తప్పుపట్టే విధంగా ప్రకటనలు చేయడము, తర్వాత జగన్మోహన్ రెడ్డి తిరుమల సందర్శన చేస్తే అడ్డుకుంటామండము, నిరసన వ్యక్తం చేస్తామండము, ఇదంతా చోటు చేసుకుంది. ఇటీవల కాలంలో చూస్తే కనుక ఓవరాల్గానే తన యొక్క మేక్ ఓవర్ లేదంటే ఇమేజ్ని ఆధ్యాత్మికమైనటువంటి హిందుత్వ భావనలతోటి కొంత మార్చుకున్నటువంటి ఆ Pawan Kalyan అంటే జనసేన అధినేత కూడా మనం వారాహి వ్రతం చేపట్టడము, ఆయన దీక్షలు తీసుకోవడము, యజ్ఞయాగాదుల్లో పాల్గొనడము రెండు మూడు సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ ఇష్యూ ఎంత పెద్ద ఇష్యూలో జనసేన పాత్ర లేకపోతే తన తన యొక్క భావాలు బయటకు చెప్పకపోతే ఎలా ఉంటుందంటూ అది చాలా సీరియస్ ఇష్యూ. అంటే తెలుగుదేశం పార్టీ కంటే కూడా విగరస్గా టేక్ ఓవర్ చేసి ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టి Pawan Kalyan గుడిమెట్లను శుద్ధి చేయడము, తర్వాత కొంత కొన్ని రోజుల పాటు ఆ దీక్షలోనే ఉంటానని ప్రకటించడం, ఇదంతా అంటే జనసేన కూడా ఈ ఇష్యూని టే మేక్ ఓవర్ అంటే తన సొంత ఓనప్ చేసుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఆ Pawan Kalyan చాలా ఎగ్జిబిట్ చేశారు ఆ తనలో ఉండేటటువంటి భావాలని అనేటటువంటి దాన్ని. ఇక ఇప్పుడు చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ కూడా అంటే కాంగ్రెస్ పార్టీ కూడా షర్మిల తన తనతోటి ఉండేటటువంటి వ్యక్తిగత వైరాన్ని ఈ సందర్భాన్ని ముడిపెట్టుకుంటూ ఈ లడ్డు కల్తీ చేయడం అనేది దారుణము, దీనికి బాధ్యులను శిక్షించాలంటూ సీరియస్గానే స్పందించారు. అయితే Bharatiya Janata party local leaders, రాష్ట్ర స్థాయి నాయకులు ఎటువంటి ప్రకటనలు చేసినప్పటికీ ఇంత పెద్ద ఇష్యూలో భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం మౌనం వహించడం మాత్రం పెద్ద ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం అంటే మనకి ప్రధానంగా కనిపించేది నరేంద్ర మోడీ, తర్వాత అమిత్ షా, తర్వాత పార్టీ అధ్యక్షుడైనటువంటి నడ్డా. వీళ్ళు దీనిపైన సీరియస్ కామెంట్ చేయడం కానీ స్పందన వ్యక్తం చేయడం కానీ ఎక్కడ కనిపించలేదు. అంటే సున్నితమైన సునిశ్చితమైనటువంటి ఇష్యూ అయినప్పటికీ ఇటువంటి ఇష్యూస్ మీద ఏమాత్రం మైలేజ్ వస్తుందని భావించినా వాళ్ళు స్పందిస్తూ ఉంటారు. అందులోని ఆ రాముడి యొక్క ఆలయం అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవ సందర్భంగా కూడా తిరుమల నుంచి లడ్డూలు పంపించారు అనేటటువంటి భావన ఉంది. తిరుమల నుంచి లడ్డూలు పంపించారు తిరుమల తిరుపతి దేవస్థానం. అటువంటి సందర్భంలో ఈ అసలు అగ్రనాయకత్వం ఎందుకు స్పందించలేదు? మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి బీజేపీ కేంద్ర నాయకత్వానికి అన్ని విధాలుగా సపోర్టుగా ఉన్నారు. ఎన్డీఏలో భాగస్వామి కాకపోయినప్పటికీ వివాదాస్పదమైనటువంటి చట్టాలైనా, భారతీయ జనతా పార్టీ ప్రెస్టీజియస్గా భావించినటువంటి అంశాలైనా తనకు ఉండేటటువంటి లోక్సభ, రాజ్యసభ సభ్యుల బలంతో ఆయన మద్దతుగానే నిలిచారు. ఇప్పుడు ఈ తిరుమల పర్యటన రద్దు సందర్భంగా ఆయన పెట్టినటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో కూడా అదే విషయాన్ని ఆయన చెప్పారు బహిరంగంగా, పరోక్షంగా. అంటే బీజేపీ అగ్రనాయకులతో చెప్పు చేస్తున్నారా లేదంటే వీళ్ళంతటా వీళ్ళు నిర్ణయాలు తీసుకుని చేస్తున్నారో తెలియదు, కానీ బీజేపీ లోకల్ లీడర్స్ మాత్రము వైఎస్ఆర్సీపీనికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. తన తిరుమల పర్యటనని అడ్డుకుంటామని చెప్తున్నారు. తిరుమల పర్యటనని అడ్డుకునేందుకు గాను భారీగా మోహరిస్తున్నట్లుగా ప్రకటిస్తున్నారు. వీళ్ళు ఆ పార్టీ పెద్దలతో అంటే అగ్రనాయకులతో చెప్పు చేస్తున్నారా లేదా అని ప్రశ్నించారు. అంటే తాను ఇన్ ఇప్పటికీ ఆ బీజేపీ అగ్రనాయకత్వానికి మద్దతుదారుగానే ఉన్నాను అనే విషయాన్ని పరోక్షంగానే ఆయన ఈ సందర్భంగా చెప్పినట్లుగా భావించాల్సి ఉంటుంది. ఇక ఆచితూచి అంటే ఈ నేను ఈ వ్యవహారంలో బీజేపీకి ఎటువంటి అడ్వాంటేజు రాదు, తెలుగుదేశం పార్టీకి పైచేయి సాధించేందుకు అవకాశం ఉంటుంది. మరోవైపు వైసీపీ తీవ్రంగా నష్టపోయే, తనకు మద్దతుగా ఉన్నటువంటి వైసీపీ తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి అని బీజేపీ అగ్రనాయకత్వం అంటే నరేంద్ర మోడీ, అమిత్ షాలు భావించడం వల్ల మౌనంగా ఉన్నారా, లేదంటే ఓవరాల్గా ఇష్యూ మళ్ళీ వచ్చి అటు వచ్చి ఇటు వచ్చి చంద్రబాబు నాయుడిని మరింత బలోపేతం చేయడం తప్ప తమ పార్టీకి రాజకీయంగా ఎటువంటి ప్రయోజనం ఉండదు అనే విషయంతో ఉన్నారా, లేదా లా అండ్ ఆర్డర్ పెద్దగా దేశవ్యాప్తంగానే ఇది పెద్ద ఇష్యూగా మారుతుంది అనేటటువంటి ఉద్దేశంతో బీజేపీ అగ్రనాయకత్వం మౌనంగా ఉన్నారా? ఏదేమైనప్పటికీ మోడీ అండ్ అమిత్ షాల యొక్క మౌనం అనేది ఈ ఇష్యూలో వాళ్ళు చాలా సందర్భాల్లో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించుకున్నారు. ప్రసాదానికి ఉండేటటువంటి ప్రాముఖ్యం ఎంతటి కీలకమైందో వాళ్ళకి తెలుసు. అయినా గడిచినటువంటి వారం పది రోజులుగా పెద్ద ఇష్యూగా మారినటువంటి ఈ క్రిటికల్ అంశంలో వాళ్ళ యొక్క స్పందన కానీ వాళ్ళ యొక్క అభిప్రాయం కానీ బయటికి రాకపోవడం, బహిరంగం కాకపోవడం, చర్చకు దారితీయకపోవడం అనేది కొన్ని ప్రశ్నల్ని లేవనెత్తుతుందనే మనం చెప్పాల్సి ఉంటుంది. మరోవైపు చూస్తే కనుక జాతీయ మీడియా కూడా ఈ ఇష్యూని పెద్దది చేసే చూపిస్తోంది. కొన్ని కొన్ని వర్గాల మీడియా అయితే హర్యానాలోని మహారాష్ట్రలోని భారతీయ జనతా పార్టీకి ఇది ఒక రాజకీయ అంశంగా, రాజకీయ లబ్ధి చేకూర్చేటటువంటి అంశంగా ఉండబోతుందంటూ చర్చలు నడుపుతున్నాయి. అయితే హర్యానాలోని మహారాష్ట్రలోని ఈ అంశం రిఫ్లెక్ట్ అయ్యేటటువంటి సూచనలు అయితే రాజకీయంగా ఏం కనిపించట్లేదు. ఎందుకంటే హర్యానాలోని మహారాష్ట్రలోని తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేవు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఏమి ఈ ఇష్యూలో ఏం మౌనంగా లేదు. రాహుల్ గాంధీ తొలుత తొలి దశలోనే స్పందిస్తూ లడ్డూ ప్రసాదం కల్తీ అనేది చాలా తీవ్రమైనటువంటి విషయం, దీనిపైన బాధ్యులను చర్యలు తీసుకోవాలన్నారు. ఇంకా షర్మిల అయితే దాదాపు తెలుగుదేశం పార్టీ, జనసేన ఏ స్థాయిలో అయితే ప్రకటనలు చేస్తున్నారో ఆ స్థాయిలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అప్పటి ఆనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని తప్పుపడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు షర్మిల ధ్వజమెత్తుతున్నారు. అందువల్ల ఇది కాంగ్రెస్ పార్టీని నష్టపరిచి లేదంటే భారతీయ జనతా పార్టీకి హర్యానా, మహారాష్ట్ర వంటి చోట్ల లాభం చేకూర్చేటటువంటి ధోరణి కూడా కనిపించట్లేదు. అందువల్ల ఆ రకమైనటువంటి వాదనలు కూడా అంగీకరించలేము. ఏదేమైనా జాతీయ అగ్రనాయకత్వం, భారతీయ జనతా పార్టీ జాతీయ అగ్రనాయకత్వం స్పందన మాత్రము అనేక అనుమానాల్ని, సందేహాల్ని, ప్రశ్నల్ని లేవనెత్తుతోంది. జగన్మోహన్ రెడ్డి తోటి తాడపేడు అంటే తెంచేసుకోవడానికి, బంధాన్ని తెంచేసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరా, లేదంటే ఈ ఇష్యూ రాష్ట్రానికే పరిమితం చేసి తెలుగుదేశం వైసీపీల మధ్య ఉండేటటువంటి పేచీలు వాళ్ళ మధ్యలోనే తేల్చుకుంటారు, దీనివల్ల లాభం కానీ నష్టం కానీ బీజేపీకి లేదు అనేటటువంటి ఉద్దేశంతో అగ్రనాయకత్వం స్పందించకుండా మౌనం వహిస్తుందా? ఏదేమైనా ఇప్పుడు లడ్డూ ప్రసాదం కల్తీ విషయం వల్ల రాజకీయ ప్రయోజనాలు ఎవరికి చేకూరుతాయి అనే ధోరణిలో టర్న్ తీసుకోవడమే ఎక్కువగా కనిపిస్తుంది.